నీతి నిమిత్తము అనగా ఆయన వాక్యము నిమిత్తము, ప్రభువు నిమిత్తము. నీతి అనగా యేసయ్య. హింసింపబడు వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ప్రభునందు మనం శ్రమను సహించినట్లయితే, ఆయన నీతి నిమిత్తం, ఆయన వాక్యం నిమిత్తం మనం సహించినట్లయితే, మనం హింసింపబడినట్లయితే మనము ధన్యులము, పరలోక రాజ్యము మనది. ఇప్పుడు వచ్చిన సమస్య క్రైస్తవ లోకంలో, క్రైస్తవ బిడ్డలకు, క్రైస్తవ భక్తులకు వచ్చిన సమస్య ఏంటంటే, మనకు పరలోక రాజ్యం అంటే అసహ్యం. పరలోక రాజ్యం అంటే మనకు ఇష్టం లేదు. పరలోక రాజ్యం అంటే వద్దు. పరలోక రాజ్యం అంటే తర్వాత, అన్నిటికన్నా తర్వాత, ముందు ఈ లోకం సంగతి చెప్పు, ఇక్కడున్న జీవితం సంగతి చెప్పు, ఇక్కడ ఎలా బ్రతకాలి, ఏం తినాలి, ఏం సంపాదించాలి, ఎలా శారీరక ఆరోగ్యం రావాలి, ఎలా ఉన్నతమైన శిఖరాలు ఎగరాలి, ఎలాగా ఈ లోకంలో పెత్తనాలు చేయాలి, ఎలాగ ఈ లోకంలో ఆస్వాదించాలి, ఎంజాయ్ చేయాలి, సంతోషంగా గడపాలి, అది చెప్పు అంటారు దేవుని బిడ్డలు. అది వచ్చిన సమస్య, దేవునికి వారికి ఉన్న వైరం. అందుకే ప్రభు వారిని అంటున్నాడు, సర్పములారా, సర్ప సంతానమా, ఆ నరకము నుండి నరక శిక్షను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? ఎలాగో మీరు బుద్ధి తెచ్చుకుందురు, ఎలాగో తప్పించుకొందురు? How can you escape? Impossible. అదే ప్రభువు బాధపడతా ఉన్నాడు. కాబట్టి మనం ప్రభువునందు సిద్ధపడేది, ప్రభునందు నిరీక్షించేది, ప్రభునందు మనం జీవించేది మనకు దేవుడు సిద్ధపరిచిన ఆ పరలోక రాజ్యం. పరలోక రాజ్యం గురించి మర్చిపోయిన వారు, నిర్లక్ష్యం చేసేవారు, ఇష్టం లేని వారు ఈ లోకంలో వారి హృదయాలను పోషించుకుంటారు వధ దినము కొరకు. It's a horrible condition. చాలా భయంకరమైన దుఃఖకరమైన స్థితి అది. నేటి క్రైస్తవ సంఘాల్లో విజృంభించి స్థిరపడి ఉన్నది. అలాగా మనం ఉండకూడదండి. ప్రభు ఇక్కడ చెప్పిన ధన్యత ఏమిటంటే, ఆయన నిమిత్తం, ఆయన వాక్యము నిమిత్తం, ఆయన నీతి నిమిత్తం మనం హింస పొందినట్లయితే, శ్రమ పడినట్లయితే మీరు ధన్యులు అంటున్నాడు. ఎందుకు ధన్యత అంటే పరలోక రాజ్యము చేరతాం, పరలోక రాజ్యము మనదే, ఎటర్నల్ లైఫ్. ఈ లోకంలో ఎంతకాలం జీవిస్తాం? 100 ఏండ్ల కన్నా ఎక్కువ జీవించలేం. ఆ 100 ఏండ్ల కోసం మన యొక్క ప్రాకులాట, మన యొక్క అత్యాశ, మన యొక్క దురాశ, మన యొక్క అవివేక స్థితి మనం కలిగి ఉంటే యుగ యుగములు యుగ యుగములు ఎప్పటికీ జీవించే పరలోక రాజ్యమును మనము పోగొట్టుకుంటాం. అలాగా మనం ఎప్పటికీ ఉండకూడదు. ప్రభు నమ్ముకోండి, యేసయ్య నమ్ముకోండి, మీకు అంతా మంచిగా అయిపోతుంది, మీకు మంచిగా ఉంటుంది, బరకత వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, దేవుడు మీకు ఆర్థిక ఇబ్బంది తీరుస్తాడు, మీకు అన్ని మంచిగా చేస్తాడు, చనిపోయినా పరలోకం వెళ్ళిపోతారు.
వెళ్ళిపోరండి. ప్రభు సన్నిధికి వచ్చి మనం ఆయన కాడి ఎత్తుకొని నేర్చుకుంటా ఉంటే, ఆయన నిమిత్తం మనం శ్రమపడి సహించుకుంటూ హింస అనుభవిస్తూ ఉంటుంటే, ప్రభువునందు మనం ఆదరణ పొంది, ఆదరించబడి, బలపరచబడి మన జీవితమును కొనసాగిస్తాం. చనిపోయినాక దేవుని రాజ్యములో చేర్చబడతాం. పరలోక రాజ్యం వారిది. ఆటోమేటిక్గా మన ఇష్టానుసారంగా జీవించి భ్రమలో, ఊహలో ఒకరిని చూసి ఒకరు మనం బలపరుచుకుంటూ నలుగురితో ప్రభువా అంటూ వెళ్ళిపోతే, గుంపులో వెళ్ళిపోతే పరలోక రాజ్యం వెళ్ళరు, అందరూ నశించిపోతారు. ప్రభు చెప్పిన ఈ మాట మనం మనస్కరించాలండి. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు. దేవుడు మనకు వినిపించాడు, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరికీ హింస, శ్రమ కలుగుతుంది. ఆ శ్రమ, ఆ హింస సహించిన వారు నిరీక్షణ గలవారై సంతోషించుచు రక్షణానందము చేత నింపబడి ప్రభు వారికి సిద్ధపరిచిన నిత్య జీవము కొరకు ఆశతో కనిపెట్టుకొని ప్రభు బిడ్డలుగా వారు జీవిస్తారు. పరలోక రాజ్యము వారిది. సద్భక్తి అంటే ప్రతి ఆదివారం మందిరానికి రావటం, వాక్యాలు వల్లించడం, ప్రసంగాలు చేయటం, పాటలు పాడటం, మ్యూజిక్ వాయించడము, సాక్ష్యాలు చెప్పటం, ప్రార్థనలు, దీర్ఘ ప్రార్థనలు, చక్కని ప్రార్థనలు చేయటం, కానుకలు ఇవ్వటం దేవునికి, దేవుని పేరు చెప్పుకొని ఏవేవో ఘనకార్యాలు చేయటం, గొప్ప గొప్ప మందిరాలు కట్టడం, గొప్ప గొప్ప మాన్యుమెంట్స్ కట్టేయడం, రకరకాల కార్యక్రమాలు చేయడం, అన్నదానాలు చేయడం, ఎక్సెట్రా. అన్ని రకాల భక్తి కార్యాలు ఈ లోకములో జరుగుతూ ఉంటాయి. అవి దేవునికి సంబంధించినవి కావు. సద్భక్తి, దేవుడు మనకు చెప్పిన సద్భక్తి ఏంటంటే ఇహలోక మాలిన్యమును అంటకుండా ఎవరికి వారు కాపాడుకోవాలి. It's your responsibility. మన యొక్క బాధ్యత. ఈ లోకంలో ఉన్నటువంటి మాలిన్యం, ఈ లోక మాలిన్యం ఏమిటంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఫిల్డ్ విత్ this. ఈ లోక మాలిన్యం ఏంటంటే ఈ మూడు కలిగిన 7వ అధ్యాయము 21, 22 వచనాల్లో మార్కు సువార్తలో ఉన్న ఆ చెడ్డవి ఈ మూడిటితో నిండి ఉంటాయి. ఈ చెడ్డవి మాలిన్యము మనం మలినపరుస్తాయి. అది అంటకుండా మనం కాపాడుకోవడమే మన బాధ్యత. అది కాపాడుకుంటూ దిక్కులేని వారిని, విధవరాలను, పిల్లలను, వారిని వారి యొక్క శ్రమలో, లేమిలో, కష్టములో వారిని ఆదుకోవాలి. డబ్బులిచ్చి మనం వారిని డబ్బులిచ్చి సహాయం చేసి ఆదుకోవాలి దిక్కులేని వారికి. అది మన కుటుంబము నుండి ప్రారంభించాలి, సంఘములో, విశ్వాస గృహములో కొనసాగించాలి. ఇది అయిపోయిన తర్వాత సమాజములో ఆ ప్రభువునందు సద్భక్తి, దేవుడు ఆయనకు అంగీకరించిన భక్తి, ఆ దేవుడు అంగీకరించే భక్తి, అది దేవుడు మెచ్చే భక్తి మనము రక్షించబడడానికి పనికొస్తుంది. ఈ లోకంలో మనము అలాగా జీవించాలండి, లేకపోతే మనం రక్షించబడలేము. అది దేవుని నీతి. చివరిగా ప్రభు అంటాడు, ఆశీర్వదించబడిన వారులారా, నీతిమంతులారా రండి. ఎందుకంటే మీరు చేశారు, మీరు ఆదుకున్నారు, మీరు డబ్బులు ఇచ్చారు, మీరు ఆహారం ఇచ్చారు, వస్త్రాలు ఇచ్చారు, ఆదరించారు, ఓదార్చారు దిక్కులేని వారిని. వారికి చేస్తే నాకు చేసినట్లే. వారు కుటుంబమును ప్రారంభించాలి, కుటుంబంలో ఉన్నవారు, తర్వాత విశ్వాస గృహంలో ఉన్నవారు, తర్వాత బయట. మనకి ఏది చేత కాదు, అది చేతనైతేనే మనం దేవుని రాజ్యంలో చేరుతామండి. మనం చేయాలి. కాబట్టి ప్రభు చెప్పిన మాట చూడండి, లోకము మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరు ఎరుగుదురు. యేసుక్రీస్తు ప్రభుని ద్వేషించింది లోకం. ఎవరు లోకం? ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు, దేవుని బిడ్డలు, యూదులు. వారు నిబంధన జనం, ప్రభు ద్వారా పిలువబడిన వారు, కొనబడిన వారు, విమోచించబడిన వారు, దేవుని బిడ్డలు, దేవుని ప్రజలు. మిక్కిలి కోపముతో నిండిపోయి ప్రభువుని హింసించి ప్రభుని చంపారు. అదే ప్రభు చెప్తున్నాడు, మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని ఎరుగుదురు. మీరు లోక సంబంధులైన యెడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకొంటిని. మనం లోక సంబంధులమైతే ఆ లోకం మనల్ని స్నేహిస్తుంది. మనం లోక సంబంధులము కాకపోతే మనము లోకము ద్వారా ద్వేషించబడతాము. లోకులు నన్ను హింసించిన యెడల మిమ్మును కూడా హింసింతురు అన్నాడు యేసయ్య. యేసయ్యని హింసించారా లోకులు? హింసించారు, దూషించారు, అవమానపరిచారు, ఉమ్మేశారు, ఎగతాళి చేశారు, చిత్రహింసలు పెట్టారు, విపరీతముగా దెబ్బలు కొట్టారు, సిలువ వేశారు, రక్తమంతా కారునంతగా హింసించారు, ఆయనను పొడిచారు, చంపారు. ఆయన నీతిమంతుడు. ఆ నీతి నిమిత్తము, దేవుని యొక్క వాక్యము నిమిత్తము, దేవుడు పెట్టిన క్రమము నిమిత్తము మనం హింసింపబడినట్లయితే మనము బాధపడద్దు. We are blessed. మనం ధన్యులము, పరలోక రాజ్యము మనది, మనం ఏలుతాం అక్కడ. దేవుడు చెప్తున్నాడు. కాబట్టి నీతి నిమిత్తం మనకు హింస కలుగుతుంది. ఇది యేసయ్య మనకు చెప్పిన సత్యం. ప్రభు నిమిత్తం ఈ లోకములో శ్రమ కలుగుతుంది. ప్రభు మనకు చెప్పిన సత్యము.